ఆర్ఈసీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న మీకు కాకతీయుల ఆలయాలు, కట్టడాలకు అనుబంధం ఏ విధంగా ఏర్పడిందంటారు?
1962, I was a faculty member in Regional Engineering College, Warangal. That was established in 1959. Pandit Nehru వచ్చి ఆర్ఈసీకి ఫౌండేషన్ వేశారు 1959లో. నేను I joined as a faculty in 1962. So అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా my voyage continued. So as a teacher we have to teach not only to the students, but we should show them what exactly is happening in the field. 1980sలో Archaeological Survey of India, Delhi మాకు ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ ఇచ్చింది. నాకు చాలా రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఉండేవి. సో అందులో ఈ research project Archaeological Survey of India Delhi వాళ్ళు ఇచ్చారు. అది ఇదనమాట, geo technical appraisal and evaluation of Kakatiya monuments. So research project given by Archaeological Survey of India. ఈ రిపోర్టు మేము 1987లో సబ్మిట్ చేశాము. ఇది ఇంత లావు రిపోర్టు సబ్మిట్ చేయడానికి 5 సంవత్సరాలు మేము ఫీల్డ్ వర్క్ చేశాము. ఈ ఫీల్డ్ వర్క్లో మేమేం చేశాము, రామప్ప టెంపుల్, ఇక్కడ రామప్ప టెంపుల్ చూడండి. This is our Ramappa temple, this is our Warangal fort, this is our thousand pillar temple. So ఈ రీసెర్చ్ ప్రాజెక్ట్ మీద సో నాతో పాటు ఇంకొక ముగ్గురు మిత్రులు ఉన్నారు. Professor Babu Shankar, professor Raghavachari, professor Somayajulu, professor Pandurangarao. So నేను దానికి కోఆర్డినేటరు. ఈ రీసెర్చ్ ప్రాజెక్టు నా పేరు మీద వచ్చిందనమాట అండి. సో మేము ప్రతి దాంట్లో ఎక్స్పర్ట్స్ని తీసుకున్నాము. అందరూ కూడా సివిల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్సే, బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెషలైజ్, ఒకళ్ళేమో ఫౌండేషన్ స్పెషలిస్ట్, ఒకళ్ళేమో సాయిల్ మెకానిక్స్ స్పెషలిస్ట్, ఒకళ్ళు స్ట్రక్చరల్ స్పెషలిస్ట్. అట్లాగా నలుగురు కలిసి ఈ బ్రహ్మాండమైనటువంటి బుక్ని తయారు చేసాం, రిపోర్ట్ని. ఇప్పుడు ప్రస్తుతానికి మా ముగ్గురు మిత్రులు లేరు, వెళ్ళిపోయారు, పైకి వెళ్ళిపోయారు. సో నేను ఇంకా దీనిని పట్టుకుని ఏమైనా సరే మనం సాధించాలి అని అనుకున్నాము. ఆ స్వామి కటాక్షం వలన మనము we could take Ramappa temple into world heritage. So ఈ విధంగా మన ప్రస్థానం. I'm not a historian, but I'm a geo technical expert, geo engineering experts. ఈ జియో ఇంజనీరింగ్ అంతా ఇందులో పెట్టామన్నమాట అండి. So subsequently in 1991 I have invited Director General Archaeological Survey of India Doctor Jagatpati Joshi. ఆయన warangalకి ఇన్వైట్ చేశాను దీనికి సెమినార్ పెట్టి. అప్పుడు ఆయనని థౌజండ్ పిల్లర్ టెంపుల్కి, warangal fortకి, ఇవన్నీ రామప్ప టెంపుల్కి ఇవన్నీ చూపించడం జరిగింది. సో ఆయన ఇవన్నీ చూసిన తర్వాత ఇది బ్రహ్మాండమైనటువంటి శిల్ప సంపద, దీన్ని మనం ప్రొటెక్ట్ చేయాలి అని warangal fortలో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి warangal fort అప్పుడు వేరు, ఇవన్నీ దిబ్బలు కంప్లీట్గా. అక్కడ పెద్ద స్వయంభూ టెంపుల్ ఉండేది. మన వేయి స్తంభాల గుడి కన్నా 4 రెట్లు పెద్దదైనటువంటి స్వయంభూ టెంపుల్ ఉండేది. అదంతా కూడా కంప్లీట్గా కొలాప్స్ చేసేసారు, అదంతా బరీ అయిపోయింది అనమాట. అది చూసిన తర్వాత ఆయన ఎక్స్కవేషన్స్ చేసి అందులో నుంచి తీసినటువంటి రెమనెంట్స్ తోటి ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి warangal fort.
అదేవిధంగా మన వేయి స్తంభాల గుడిలో మన కళ్యాణ మండపం చూపించాం, అదంతా పడిపోయింది. He said you should remove and rebuild. అదేవిధంగా రామప్ప టెంపుల్ బ్రహ్మాండంగా ఉంది. సో ఈ విధంగా మనము ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి యొక్క సహకారంతో మనం ఇంత రీసెర్చ్ చేయగలిగాం. అట్లనే నేను ఇంటాక్ కన్వీనర్ 1989లో ఇంటాక్ స్టార్ట్ చేశాం. ఇంటాక్ అంటే Indian National Trust for Art and Cultural Heritage, భారతీయ కళా సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ సంస్థ. సో ఇంటాక్ ద్వారా మనము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. సో దాంతో కాకతీయ యొక్క వారసత్వ సంపదని మనం పరిరక్షించుకోవాలి, మన all temples of Kakatiyas so అని మొదలుపెట్టాము. తర్వాత మా మిత్రులు పాపారావు గారితో కలిసి 2009లో కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ని స్టార్ట్ చేశాం. ఈ కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే to protect and preserve our Kakatiya heritage, Kakatiya sculptures and take Ramappa into world heritage. So 2009లో మేము ఈ సంకల్పం చేసుకున్నాము. కాకతీయ హెరిటేజ్ ట్రస్ట్ని స్టార్ట్ చేసి వరల్డ్లోకి, ప్రపంచ వారసత్వంలోకి తీసుకుని వెళ్ళాలని చెప్పి మనము Ramappa temple, thousand pillar temple, Warangal మూడింటిని తీసుకున్నాం అన్నమాట.